arunachalam మన పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగం ఈ అరుణాచల క్షేత్రం. ప్రతి ఏటా లక్షల మంది arunachalam వెళ్ళి ఎంతో మంది గిరి ప్రదక్షిణ చేసి అరుణాచలేశ్వరుడు దర్శనం చేసుకుంటారు. అందులో భాగంగా ఈ మోక్ష మార్గంలో ప్రతి ఒక్కరూ లోపలికి వెళ్ళి బయటకు వస్తూ ఉంటారు. దీంట్లో లోపలికి వెళ్ళడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? అలాగే arunachalamలో పార్వతీ పరమేశ్వరులు వృద్ధ రూపంలో దర్శనమిచ్చిన ప్రదేశం ఎక్కడుంది?
Hello guys, welcome to my channel redon vlogs. I'm Kranthi from arunachalam, తిరువణ్ణామలైలో ఉన్నాను. ఈ రోజు మీకు moksha margam చూపిస్తాను. arunachalamలో చాలా ఫేమస్. అంటే ఎంత లావు ఉన్నా సరే దాంట్లోంచి వెళ్తారు కదా, పట్టేస్తారంటారు. అదే moksha margam. మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒక ప్లేస్లో వస్తుంది, లాస్ట్లో వస్తుంది moksha margam. అది మీకు చూపిస్తాను, ఈ పక్కనే ఉంది. arunachalam వచ్చిన ప్రతి ఒక్కరూ కన్ఫామ్గా ఈ మోక్ష మార్గంలో దాంట్లోంచి దూరి బయటకు వస్తారు. చాలా అద్భుతమైన ప్రదేశం. ఓకేనా, వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా బాగుంటది. నచ్చితే ఎవరికైనా కొంచెం షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఈ arunachalam వీడియోస్ మాత్రం అందరికీ బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను, full information, full tour plan కూడా చెప్తాను ఒక్కసారి. ఇంకా వీడియో అయితే చూడండి, చాలా బాగుంటది.
ఇప్పుడు మనం moksha margam దగ్గరికి వచ్చాం. ఇది ఎక్కడంటే మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కుబేరలింగం దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే moksha margam కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తులు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ మోక్ష మార్గంలోకి వెళ్ళి బయటకు వస్తారు. ఇదంతా ఒక చిన్న గుహ, ఒక సన్నటి మార్గంలో ఉంటుంది. కాకపోతే మీరు ఎంత లావున్నా నమ్మకంతో లోపలికి వెళ్తే బయటికి వస్తారని చెప్పి చాలామంది నమ్మకం. ఇలా మోక్ష మార్గంలోకి లోపలికి దూరి బయటికి రావడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే, ఒకటి, కర్మలను తొలగించి జన్మల నాశనం చేస్తుందంట. అంటే మనకు మోక్షం లభిస్తుందని చెప్పి పెద్దలు చెప్తారు. ఇప్పుడు మనం వెనక నుంచి వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడి నుంచి వెళ్తున్నారు కదా, ఒకసారి లోపల ఏముంటాయి, అసలు ఏంటి రహస్యం అనేది లోపల చూద్దాం.
ఎవరైనా పడతారంట కదండి.
పడతారు, జాగ్రత్తగా వెళ్ళాలి అంతేనండి.
ఆ, ఆ, ఇలాగా ఆ, ఇలాగా.
పడతారు అంటే అడ్డంగా. లోపలికి వెళ్ళేటప్పుడు ఒక చిన్నని గుహ, ఇదంతా మూడు ద్వారాలు ఉంటాయి. అలా కొంచెం ముందుకు వెళ్తే ఇదిగోండి ఇక్కడ పాదాలు ఉన్నాయి కదా, ఈ పాదాల కింద ఒక యంత్రం, లోపల రెండు యంత్రాలను అయితే ఒక సిద్ధుడైతే ఏర్పాటు చేశారు. దీ దానివల్ల మనం ఈ మోక్ష మార్గంలోంచి లోపల నుంచి బయటకు వస్తే అలసట పోతుందని చెప్పి, అంటే మనం ఇక్కడ వరకు చాలా దూరం ప్రయాణం చేసి వచ్చి ఉంటాం గిరి ప్రదక్షిణ. ఇక్కడి నుంచి ఇలా బయటికి రాగానే మనలో ఉన్న అంత అలసటంతా పోయి మళ్ళీ మనం ఎంతో ఎనర్జీగా శక్తివంతంగా ఇక్కడి నుంచి మనం ప్రయాణం కొనసాగిస్తామంట.
అలాగే ఎవరికైనా ఎముకల సమస్యలు ఉంటే దీంట్లోంచి మూడు సార్లు లోపలికి వెళ్ళి బయటికి రావడం వల్ల వాళ్ళకి ఎముకల సమస్యలు కూడా తీరిపోతాయని చెప్పి చాలామంది పెద్దలు చెప్తున్నారు. ఇది ఈ గుహ యొక్క చరిత్ర. మీరు కనుక తప్పకుండా arunachalam వెళ్ళినప్పుడు ఈ మోక్ష మార్గంలోంచి ఒకసారి వెళ్ళిరండి. అలాగే మీరు ఎక్కువ లావు ఉంటే కనుక కొంచెం రిస్క్ చేయకండి. నమ్మకంతో వెళ్ళిన వాళ్ళు వస్తున్నారు, బట్ ఏంటంటే మనం ఎక్కువ రిస్క్ కూడా చేయడం కరెక్ట్ కాదు. మీ జాగ్రత్తలు మీరు తీసుకొని లోపలికి వెళ్ళి బయటికి రండి. arunachalamlo కావ్యగంట తిరుపతి మునికి ఒక వృద్ధ రూపంలో పార్వతీ పరమేశ్వరులు కనిపించిన ప్రదేశం ఇది. చూస్తే అసలు దేవాలయంలా ఉండదు, ఇది ఒక గణపతి దేవాలయం. దీని చరిత్ర ఏంటంటే ఒక ఏకాదశి రోజున కావ్యగంట తిరుపతి ముని వారికి ఆయన సోదరులకి పార్వతీ పరమేశ్వరులు ఒక వృద్ధ రూపంలో ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ అరుగు మీదే అన్నం పెట్టారంట, భోజనం పెట్టారంట. అక్కడే వాళ్ళు పడుకొని పొద్దున్నే లెగ్గానే చూస్తే ఇక్కడ వాళ్ళు ఎవరూ లేరంట, ఒక గణపతి ఆలయం ఉందంట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే శ్రీ నండు శ్రీనివాస్ గారి వాళ్ళ ఛానల్లో చాలా ఉన్నాయి. కాకపోతే ఆ విషయం ఇది చాలామందికి తెలియదు, ఈ దేవాలయం ఎక్కడని. అది చూపిద్దామని చెప్పి ఒక చిన్న వీడియో అయితే చేశాను.
రమణాశ్రమం ఉంది ఇక్కడ, ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ టెంపుల్లా ఉండదు, సింపుల్గా గ్రిల్స్ వేసి ఇలా ఉంది ఇది.
మీరు ఎప్పుడైనా arunachalam వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ గణపతి ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోండి.
వీడియో చూశారు కదా, మీకైతే బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి గైస్, ఓకేనా? ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.